జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఆదిలాబాద్ జర్నలిస్ట్ జేఏసీ డిమాండ్ చేసింది. జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ ఆదిలాబాద్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. నల్ల రిబ్బన్లతో స్థానిక తెలంగాణ చౌక్ వద్ద ఆందోళన చేపట్టారు. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని జేఏసీ అధ్యక్షుడు దేవేందర్ డిమాండ్ చేశారు.
వీడియో జర్నలిస్టుల పైన కూడా కానీ, అదే రిపోర్టర్ల పైన కానీ మోహన్ బాబు గారు తమ బౌన్సర్లతోని మా వీడియో జర్నలిస్టుల కెమెరాలను కూడా ధ్వంసం చేయించి దుశ్చర్యకు పాల్పడ్డాడు. ఇలాంటి సంఘటనలు ఆయనపై జరగకుండా, మళ్ళీ ఇంకా ఎవరు చేయకుండా మోహన్ బాబుపై తగు చర్యలు తీసుకోవాలి. ఆయనపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులకు నష్టపరిహారాన్ని కూడా, వీడియో జర్నలిస్టులకు వాళ్ళ కెమెరాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. బౌన్సర్ల దౌర్జన్యంతో కెమెరామెన్లకు కూడా గాయాలైనాయి. కావున వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు.